Hi friends, welcome to shivayanamahaom కి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్త వారు కనుకైతే నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసుకుని ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మనం వీడియోలోకి వెళ్దాం. రాయలసీమలో చంద్రబాబు పవన్ కు బ్రేకులు వేశారా మోడీ గారు? చిలకలూరుపేట బహిరంగ సభలో చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ జోరుకి నరేంద్ర మోడీ బ్రేకులు వేసినట్లే ఉన్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా ఏర్పడిన తర్వాత జరిగిన మొదటి బహిరంగ సభ పెద్దగా సక్సెస్ కాలేదనే చెప్పాలి. జన సమీకరణ విషయంలో కావచ్చు, లేదా స్పీచ్ల్లో కూడా కావచ్చు. చంద్రబాబు, పవన్ ఏమో జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసుకుంటే మోడీ మాత్రం జగన్ ను పెద్దగా టచ్ చేయలేదు. పైగా వైసీపీ, కాంగ్రెస్ ఒకే వరిలోనే కత్తులన్నారు. ఇప్పటి వరకు కాంగ్రెస్ ఏపీ చీఫ్ షర్మిలను చంద్రబాబు, పవన్ బాగా ప్రమోట్ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. జగన్ ను తమతో పాటు నోటికొచ్చినట్లు ఆరోపణలు చేస్తూ బురద చల్లేస్తున్నారు. కాబట్టి షర్మిల విషయాన్ని పదే పదే వీళ్ళిద్దరూ ప్రస్తావిస్తున్నారు. ఏ బహిరంగ సభల్లో మాట్లాడినా షర్మిల ప్రస్తావన తప్పకుండా ఉంటుంది. అలాంటిది చిలకలూరుపేట మీటింగులో మోడీ వైసీపీ, కాంగ్రెస్ రెండూ ఒకటే అని మాట్లాడారు. వైసీపీ, కాంగ్రెస్ అన్నారు కానీ మోడీ ఉద్దేశంలో షర్మిలే అయి ఉంటారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ జగన్ను టార్గెట్ చేయడం షర్మిల పార్టీ పగ్గాలు అందుకున్న తర్వాతే ఎక్కువైంది. అంటే జగన్ షర్మిల ఒకటే అన్న అర్థం వచ్చేట్లుగా ఉంది మోడీ మాటలు. జగన్ షర్మిల ఒకటే అని మోడీ అన్న తర్వాత కూడా షర్మిలను చంద్రబాబు, పవన్ ప్రమోట్ చేయగలరా? అవకాశమే లేదు. ఎందుకంటే ఒకవైపు కాంగ్రెస్ ను మోడీ వ్యతిరేకిస్తుంటే అదే పార్టీకి చీఫ్ అయిన షర్మిలను ప్రమోట్ చేసేంత ధైర్యం చేయరు. షర్మిలను వ్యక్తిగతంగా వీళ్ళు ప్రమోట్ చేస్తున్నా కాంగ్రెస్ పార్టీని ప్రమోట్ చేస్తున్నట్లుగానే అందరూ అనుకుంటున్నారు. ఎల్లో మీడియా కూడా షర్మిల ప్లస్ కాంగ్రెస్ ను ఏకకాలంలో ప్రమోట్ చేస్తోంది. ఇది ఎక్కువైందంటే కూటమికే నష్టం. అయినా ఈ విషయాన్ని పక్కన పెట్టి మరీ వీళ్ళిద్దరూ షర్మిలతో పాటు సునీతను బాగా ఉపయోగించేసుకుంటున్నారు. వివేకానందరెడ్డి మర్డర్ కేసును ఎంత ఎక్కువగా ప్రచారం చేస్తే జగన్మోహన్ రెడ్డికి అంత నష్టం జరుగుతుందనే భ్రమలో ఉన్నట్లున్నారు. అయితే చంద్రబాబు, పవన్ ఆలోచనలు ఎలాగున్నా మోడీ మాత్రం వైసీపీ, కాంగ్రెస్ ఒకటే అనడంతో ముందు ముందు వీళ్ళిద్దరూ షర్మిల ప్రస్తావన తెచ్చే అవకాశాలు దాదాపు లేదని అర్థమవుతోంది. అలాగే మోడీకి లైన్ క్లియర్ గా అర్థమైందా? నరేంద్ర మోడీ లైన్ చాలా క్లియర్ గానే ఉంది. ఏపీ ప్రయోజనాల విషయంలో మోడీ స్పష్టమైన ఆలోచనలతోనే ఉన్నట్లు అర్థమైపోయింది. టీడీపీ, జనసేన, బీజేపీ కూటముల తరపున చిలకలూరుపేట బహిరంగ సభ జరిగింది. ఈ సభలో నరేంద్ర మోడీ మాట్లాడారు. ఇక్కడ చంద్రబాబు, పవన్ ముఖ్యం కాదు, మోడీనే. ఎందుకంటే ఎన్డీఏ కూటమికి పెద్దన్న ప్రధానమంత్రి మోడీనే కాబట్టి తొందరలోనే దేశవ్యాప్తంగా జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీతో పొత్తు పెట్టుకుంటే తాము అసెంబ్లీ ఎన్నికల్లో ఈజీగా గెలిచేస్తామని చంద్రబాబు, పవన్ అనుకున్నారు. అందుకనే పొత్తులపై మోడీ ఆసక్తి చూపకపోయినా వీళ్ళిద్దరే కాళ్ళా వేళ్లా పడి మరీ పొత్తు పెట్టుకున్నారు. అందుకు తగిన శాస్తే జరిగింది. ఎలాగంటే చిలకలూరుపేట సభలో ఏపీకి ఒక్కటంటే ఒక్క హామీని కూడా ఇవ్వలేదు. 2014వ సంవత్సరంలో రాష్ట్ర విభజన నేపథ్యంలో ఏపీకి హక్కుగా దక్కాల్సిన చాలా ప్రయోజనాలను అధికారంలోకి రాగానే నరేంద్ర మోడీ ప్రభుత్వం తుంగలో తొక్కేసింది. అందుకని ఏపీ ప్రజలు బీజేపీ అంటేనే బాగా మంటతో ఉన్నారు. దాని ఫలితం 2019వ సంవత్సరం ఎన్నికల్లో ప్రతిఫలించింది. ఆ విషయాన్ని పక్కన పెట్టిన చంద్రబాబు, పవన్ బతిమలాడుకుని బీజేపీతో మరీ పొత్తు పెట్టుకున్నారు. రాబోయే ఎన్నికల్లో కూటమి గెలిస్తే ఏపీకి ఏమి చేస్తామనే విషయంలో మొదటి బహిరంగ సభలో ఒక్కటంటే ఒక్క హామీని కూడా మోడీ ప్రకటించలేదు. దేశంలోని ఇతర ప్రాంతాల్లో ప్రకటిస్తున్న మోడీ అక్కడ మాత్రం నోటుకొచ్చిన హామీలు ఇస్తున్నారు. మరి ఏపీ మాత్రం ఏమి పాపం చేసింది అన్నదే అర్థం కావడం లేదు. విషయం ఏమిటంటే కూటమి గెలిస్తే ఏపీకి అది కావాలి, ఇది కావాలని చంద్రబాబు, పవన్ కూడా మోడీని అడగలేదు. రాష్ట్రానికి కావాల్సిన ప్రయోజనాలను వీళ్లే అడిగినప్పుడు మోడీ మాత్రం ఎందుకు ప్రకటిస్తారు? మొదటి మీటింగులోనే అర్థమైపోయిందేమంటే ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నంత వరకు లేదా మోడీ ప్రధానమంత్రిగా ఉన్నంతకాలం ఏపీకి ఎలాంటి ప్రయోజనాలు దక్కవని, రాష్ట్ర ప్రయోజనాలపై మోడీని అడిగేందుకు జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నారంటూ ఎల్లో మీడియా గోల చేస్తున్న విషయం చూస్తున్నదే. మరి రాష్ట్రానికి వచ్చిన మోడీని అడగడానికి చంద్రబాబు, పవన్కు ఏమైంది? వీళ్ళు కూడా భయపడినట్లే కదా. ఎవరు అడిగినా అడగకపోయినా ఏపీకి మోడీ ఏమి ఇవ్వదలుచుకోవడం లేదని క్లియర్ అయిపోయింది. మరి రాబోయే ఎన్నికల్లో జనాలు ఏమి చేస్తారో చూడాలి. ముగ్గురిలో నమ్మకం పర్సంటేజ్ ఎంత? ఇంత అని చెప్పలేనంత. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఏర్పడింది. వచ్చే ఎన్నికలకు మూడు పార్టీలు కలిసి వెళ్తున్నాయి. కానీ ఒకరిపై ఒకరికి నమ్మకం లేదు. పార్టీ అగ్ర నాయకత్వం నుంచి క్రింది స్థాయి క్యాడర్ వరకు అనుమానాలు. నిజం పొత్తు ఉందా అన్న సందేహాలు ఆ పార్టీల క్యాడర్లో కనిపిస్తుండటం ఇప్పుడు నేతల్లో ఆందోళన కలిగిస్తుంది. ఒక పార్టీ నుంచి మరొక పార్టీకి ఓట్లు బదిలీ అవుతాయా అన్న అనుమానాలు అందరిలోనూ ఉన్నాయి. చిలకలూరుపేటలో జరిగిన సభలో తొలగిపోవాల్సిన అనుమానాలు మరింత పెరిగినట్లే కనిపిస్తుంది. అసలు బీజేపీ తమతో మనస్ఫూర్తిగా పొత్తు పెట్టుకుందా అన్నది తెలుగుదేశం పార్టీ నేతలను వేధిస్తున్న ప్రశ్న. డీలా పడ్డ నేతలు ఎందుకంటే మోడీ వ్యవహార శైలి చూస్తుంటే జగన్ను రాజకీయంగా దూరం చేసుకునే పరిస్థితి మాత్రం కనిపించడం లేదంటున్నారు. అందుకే ఆయన జగన్ పై విమర్శలు చేయకుండా దాటవేసి వెళ్లిపోయారంటున్నారు. చంద్రబాబును ప్రశంసించడం కాదు వాళ్లకు కావాల్సింది, జగన్ను దూషించడం, విమర్శించడం. కానీ అది మాత్రం జరగలేదు.
ఆ ఒక్కటి అడుక్కు అన్నట్లు ఆయన సభలో పాల్గొని వెళ్లిపోయారు. సభలో మోడీ ప్రసంగం ప్రారంభమయ్యే వరకు ఉత్సాహంగా ఉన్న టీడీపీ జనసేన నేతలు అది ముగిసిన తర్వాత మాత్రం డీలా పడ్డారని చెప్పాలి. కానీ ప్రధానికి చెప్పేదెవరు? ఆయనను డైరెక్ట్ చేయగలిసిన సత్తా, శక్తి ఇక్కడ ఎవరికి ఉంది? ఆలింగనంతో అనుమానాలు. ఇప్పుడు అదే అనుమానం మరింత బలపడింది. బీజేపీతో చంద్రబాబు పొత్తు పెట్టుకుంది ఓట్లు వచ్చి పడతాయి అని కాదు, ఎలక్షనీరింగ్ కోసమే. ఎన్నికల్లో వైసీపీ ఎలాంటి ఇబ్బందులను పెట్టకుండా నిరోధించేందుకు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ సాయపడుతుందని ఆయన పొత్తుకు సిద్ధమయ్యారు. ఎంతో కాలం వేచి ఉండి మరి ఆలింగనం చేసుకున్నారు. కానీ ఆలింగనం పై పైకే అని ఇప్పుడిప్పుడే టీడీపీకి నేతలకు అర్థమవుతుందట. దక్షిణాదిని 4 సీట్లు గెలుచుకోవాలన్న ఉద్దేశంతోనే తమతో పొత్తు పెట్టుకున్నారన్న విషయం అర్థమయ్యేలోగా అంతా జరిగిపోయిందని ఒక తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత వాపోతుండటం విశేషం. నాటి పరిస్థితులకు, 2014 సంవత్సరం ఎన్నికల పరిస్థితులకు నేటికి చాలా వ్యత్యాసం ఉంది. అప్పుడు మోడీ అధికారంలోకి రాలేదు. అప్పటి వరకు చంద్రబాబు రాజకీయాల్లో సీనియర్. పవన్ నేరుగా పోటీ కూడా చేయలేదు. కేవలం మద్దతు మాత్రమే ఇచ్చారు. కానీ ఇప్పుడు అలా కాదు. మోడీ స్టాండ్ అయ్యారు. ఆయనకు ఎవరు ఏంటో తెలుసు. మోదీ చంద్రబాబును నమ్మరు. అలాగే చంద్రబాబు మోదీని విశ్వసించరు. ఇద్దరికీ పవన్ కళ్యాణ్ పై పెద్దగా ఆశలు లేవు. పవన్ ఒక్కరే వారిద్దరిని గుడ్డిగా నమ్ముతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో కూటమిలోని 3 పార్టీల ఓట్లు ఏ మేరకు బదిలీ అవుతాయన్న చర్చ టీడీపీలో బాగానే జరుగుతుంది. ఒకసారి పొత్తులో భాగంగా నియోజకవర్గంలో పట్టు కోల్పోతే ఇక భవిష్యత్తులో తమకు రాదన్న భయం టీడీపీ నేతల్లో కూడా ఉంది. అందుకే నేతలను ఎంతగా బుజ్జగించినా సముదాయించినా మనసులో మాత్రం అనుమానాలు, రాజకీయ భవిష్యత్తుపై సందేహాలు మాత్రం అలానే ఉన్నాయి. మరి చివరకు ఏం జరుగుతున్నది చూడాల్సి ఉంది. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి.
ఓం నమః shivayanamahaom.